ఇప్పుడు ఈ సబ్ స్టేషన్ ఉందే, సుధీర్ భూమి అది, దీపట్టా భూమి అది, 80 సెంట్ల భూమి అది. సబ్ స్టేషన్ కోసం స్థలం లేకపోతే రోడ్డు పక్కన ఇతని దగ్గర ఒత్తిడి చేసి మేము ఇప్పించాం ఫ్రీగా. ఫ్రీగా పంచాయతీకి రాశారు, పంచాయతీ సబ్ స్టేషన్కి రాసింది, అందువల్ల సబ్ స్టేషన్ వచ్చింది. దానికి ప్రతిఫలంగా ఇతనికి ఉద్యోగం ఇచ్చాం, ఇంకా ముగ్గురికి ఇచ్చాం. అతను కూడా తీశారు. ఎందుకు తీస్తున్నారు? నేను అడుగుతా ఉన్నా, సూటిగా అడుగుతా ఉన్నా. నేను శాసనసభ్యుడిగా వచ్చినప్పుడు నాకన్నా ముందు తెలుగుదేశం శాసనసభ్యుడు వేసినటువంటి ఏ ఒక్క షిఫ్ట్ ఆపరేటర్ని తొలగించలేదే నేను, మీరు ఎందుకు తొలగిస్తున్నారు? చివరికి స్థలం ఇచ్చిన వాడిని కూడా తొలగిస్తున్నారే అంటే డబ్బుల కోసమేగా, మన సందేహమా? 5 లక్షలు 10 లక్షలు ఇస్తే వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నారు. కొత్తగా వీళ్ళని తీశారు, 19 మందిని తీశారు. 19 ఐదులు ఎంతండి? 95 లక్షలు బేరం పెట్టుకున్నారు. ఆ 95 లక్షలు తీసుకుని వీళ్ళని వేశారు అనేది నాకున్నటువంటి సమాచారం. కాదని చెప్పమంటున్నా నేను ఈ స్థానిక శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ గారిని, మాజీ మంత్రివర్యులు కన్నా లక్ష్మీనారాయణ గారిని నేను అడుగుతా ఉన్నా, 95 లక్షలు తీసుకున్నారా లేదా? మీరు తీసుకోలేదంట. దరువూరి నాగేశ్వరరావు గారు తీసుకున్నారంట, ఆయన మీకు ఇస్తా అంట. అంటే దరువూరి నాగేశ్వరరావు గారి కాంట్రాక్ట్ చేశాడు కదా నియోజకవర్గంలో, ఆయన వసూలు చేయటం, 10%, 15%, 50% తీసుకోవటం, కన్నా లక్ష్మీనారాయణ గారికి ఇవ్వటం, ఇది కదా జరుగుతున్నటువంటి తంతు. ఏమిటి అన్యాయం అంటున్నా? ఒక షిఫ్ట్ ఆపరేటర్ మీద ఎందుకు ఇంత కక్షపడుతున్నారు మీరు? ఆఫ్టర్ ఆల్ ఒక షిఫ్ట్ ఆపరేటర్, స్థలం ఇచ్చినవాడు, లేదా ఆ గ్రామంలో పని చేసుకుందాం బతుకుదాం అని ఇచ్చేవాడు, మా పార్టీ కావచ్చు వాడు, మా పార్టీ వాళ్ళని మీ పార్టీ వాళ్ళని చేసుకోండి అయ్యా, మంచి చేసి వాళ్ళని తీసేస్తే నేను అడుగుతా ఉన్నా. ఇంతకన్నా శివప్రసాద్ వేశాడు, అంతకుముందు శివప్రసాద్ గారు, స్వర్గీయ శివప్రసాద్ గారు ఒక్కడిని తీశానని చెప్పమంటున్నా. ఆయన చాలా వేశాడు కదా, ఒక్కడిని తీశాడు చూపించండి నన్ను. అరే వాళ్ళు బతుకు వాళ్ళు బతుకుతున్నారు, వాళ్ళని తీసేసి డబ్బుల కోసం కక్కుర్తి పడేటటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితికి వాళ్ళ ఇక్కడున్నటువంటి తెలుగుదేశం నాయకులు, శాసనసభ్యులు దరువూరి నాగేశ్వరరావు కక్కుర్తి పడే పరిస్థితికి వచ్చినప్పుడు ఏం చేయాలి ప్రజలు? ఇవాళ కూర్చున్నారు పాపం వాళ్ళు వచ్చి సబ్ స్టేషన్ ముందు. నేను భార్గవ్ గారు వచ్చాం. నేను ఇవాళ చెప్తున్నా, భార్గవ్ గారు కూడా చెప్పారు నాకు, త్వరలోనే ఏదైతే 19 మందిని తొలగించారో వాళ్ళందరినీ రీజాయినింగ్ చేసుకోవాలనేటువంటి డిమాండ్తో కొమిరిపూడి నుంచి మా ఉద్యమాన్ని సత్తెనపల్లికి షిఫ్ట్ చేస్తాం. ఒక డేటు వారు నిర్ణయిస్తారు. పెద్ద ఎత్తున వందల సంఖ్యలో మేము సమీకరణ చేసి ఇది ధర్మం కాదు అని చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాం. అయినా కూడా మీరు చేర్చుకోరు, మీ కర్మ. వాళ్ళ ఉద్యోగాలు పోతాయి, తర్వాత మీ ఉద్యోగాలు కూడా పోతాయి, గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నాం. అన్యాయం చేయకూడదు, అక్రమం చేయకూడదు. ఏందండి వాళ్ళు ఆఫ్టర్ ఆల్ పొట్ట కూటి కోసం ఊర్లో ఉద్యోగం చేసుకునే వాళ్ళు 16,000 తీసుకుని చేసుకునే వాళ్ళని తీసేసి 95 లక్షల కక్కుర్తిపడి ఎందుకు మీరు చేస్తున్నారు ఈ?